ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మరి మన సాయినాథుడు మనకుగా ఏమి సందేశం ఈరోజు తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే మొట్టమొదటిసారిగా ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు ఈరోజు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తె తెలుసుకుందామా ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఇది అనుకోనటువంటి, ఊహించనటువంటి ఒక గొప్ప శుభవార్త నీవు వింటావు. తద్వారా తప్పకుండా సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. నీ ముఖంలో చిరునవ్వు చూడాలని నేను వచ్చానమ్మా. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలు నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవ్వరూ రారు. నీ కష్ట సమయంలో నీతో ఉన్నటువంటి కపట వేషధారులు అందరూ కూడా నీ నుండి పారిపోతారు. కానీ నీవు ఏ స్థితిలో ఉన్నా నీ తండ్రి, నీవు నమ్మినటువంటి నీ గురువు, నీ దైవం, నీ సాయి మాత్రమే నీకు సహాయంగా భరోసాగా నిలుస్తాడు తల్లి. కష్టకాలంలో తన బిడ్డలను ఒంటరిగా ఎప్పుడు విడిచిపెట్టడు. ఇక నీవు నా దర్శనానికి రాలేకపోతే అయ్యో, నేను సాయిలో సాయితో చెప్పేటటువంటి మాటలు అసలు సాయి వింటున్నాడా లేదా, నా కష్టాన్ని సాయి గమనిస్తున్నాడా లేదే అన్నటువంటి అనుమానాన్ని మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను నీతోనే ఉంటున్నాను. అలాగే నీవు ఎప్పుడైతే దాన్ని పరిపూర్ణంగా నమ్ముతావో, అలా ఆలోచిస్తావో అప్పుడు నీవు ఎప్పుడూ కూడా బాధపడవు. ఎక్కువగా ఆలోచించడం లేదు. నీ గురించి నాకు తెలియదా చెప్పు? నేను ఎక్కడ ఉన్నా సరే నీ పలుకులు, నీ ప్రార్థన నాకు వినిపిస్తూనే ఉంటాయమ్మా. కానీ నీవు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు నీడలా నీవు కనిపిస్తూనే ఉంటావు, మరి నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం కనిపించడం లేదు ఏంటి తండ్రి అని. అందుకు మరి నా సమాధానం కూడా విను. నీవు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను నేను భరిస్తూ ఉంటానమ్మా. కాబట్టి నీకు ఆ క్షణం కనిపించకుండా నీలో దాగి ఉన్నటువంటి సాయిని నీవు గమనించలేకపోతున్నావు. కొంచెం ఆ ఓపిక పట్టు. నీ కష్టమైనటువంటి రోజులు గడిచిపోతున్నాయి. ఈ రోజు నుంచి మంచి సమయం ఎదు ఎదురయ్యి నీకు మంచి రోజులు రే నీ వైపే చూస్తూ ఉన్నాయి. దశ అది మంచిదైనా సరే చెడ్డైనా సరే జీవితంలో భాగమే. కానీ ప్రతి పరిస్థితి కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంటుంది.
భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరిని నిరాశకు గురి చేయడు. కాకపోతే నువ్వు పని ప్రారంభించావు, కానీ కొన్ని అనవసర కారణాల వలన కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అదే సమయంలో నీవు నమ్మిన వారు సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నీవు నమ్మినటువంటి దైవం మాత్రం నిన్ను విడిచిపెట్టలేదు తెలుసా. నమ్మకంతో ముందుకు అడుగు వెయ్యి. చిన్న చిన్న ఆటంకాలు ఎన్ని వచ్చినా సరే కంగారు పడవద్దు. నీ వెనుక నేను ఉన్నాను అని చెప్పి ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. దేనికి కూడా కంగారు పడవద్దు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, ఎవరో తోడు లేరు అని నీకు నీవు దిగులు పడుతున్నావు. నీకు నేను తోడుగా ఉన్నాను. ఎల్లవేళలా కూడా నీకు నా అండ ఎప్పుడూ ఉంటుంది. నా భక్తుల కోసం నాపై ఎలాంటి ఇబ్బంది పడినివ్వకుండా నేనే చూసుకుంటాను. అదే పనిగా జరిగేటటువంటి వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేనటువంటి రాత్రులు కూడా గడుపుతూ ఉన్నావు కదా. నన్ను స్మరిస్తూ నిద్రించు, అంతా బాగానే ఉంటుంది. నన్ను ఎంతగా నమ్మితే నేను కూడా నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ఉంటాను తల్లి. నాకు కావలసినటువంటిది తీవ్రమైనటువంటి ప్రేమ, భక్తి. నా స్థానం ఒక్క షిరిడీలోనే కాదమ్మా, ఎప్పుడు పిలిచినా కూడా, ఎక్కడ పిలిచినా నేను నీ ముందు ఉంటాను. నేను దేశ కాలాలకు అతీతుండినని నీకు తెలుసు కదా. నేను అంతటా ఉన్నాను. ఎందుకు ఇలా దిగులు పెట్టుకోవద్దు. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉండు. నీ నుండి వెళ్ళిపోయిన వారు తప్పకుండా నీ చెంతకు వచ్చే తీరుతారు. వారు కూడా నీ గురించి పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే నీవు భరించినటువంటి బాధ అంతటికీ కూడా గొప్ప అదృష్టమైనటువంటి ఫలాన్ని నీవు పొందబోతున్నావు. ఎవరు కూడా నీ చెంతకు తిరిగి వచ్చినా సరే అందరితో మాత్రం కలిసి మెలిసి ఉండు. కానీ వారితో కొందరిలో మాత్రమే జాగ్రత్తగా ఉండటం అలవాటు చేసుకో. ఇదే నేను నీకు ఎప్పుడూ చెప్తున్నటువంటి పెద్ద మాట. ఇక నీవు నీ కుటుంబంతో ఎక్కువగా గడుపుతూ ఉండు. వారితో ఎక్కువ సంతోషంగా గడిపేందుకు సమయాన్ని కేటాయించు తల్లి. నువ్వు ఎప్పుడూ సంతోషంగా గడపటం వల్ల ప్రశాంతంగా ఉంటావు. అన్నీ కూడా జరగవలసినటువంటి సమయానికి తప్పకుండా జరిగిపోతాయమ్మా. గొప్ప శుభవార్త నీకు నేను ఇస్తాను తప్పకుండా. ఏది కూడా ఆగమంటే ఆగేది కాదు. కాలం తన పని తాను నిర్వర్తిస్తూ వెళ్ళవలసిందే. కానీ నీ చుట్టూ ఉన్నటువంటి వారందరికీ కూడా నువ్వు గొప్పతనం, నీ మంచితనం తెలిసేటటువంటి రోజులు తప్పకుండా రాబోతున్నాయి. నీలోనే నేను ఉన్నాను కాబట్టి నీవు చూడలేక బాధపడుతూ ఉంటున్నావు. ఎక్కడో ఉంటాను అని చెప్పి భ్రమపడుతూ ఉంటున్నావు. భ్రమలన్నీ కూడా తొలగిపోయి నీ సాయి చేసేటటువంటి ప్రతి చమత్కారాన్ని నీవు తప్పకుండా గ్రహిస్తావు తల్లి. అలాగే నా తోడు నీకు ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. మరొక మాట చెప్పనా, నీకు వచ్చినటువంటి కష్టమే నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక గొప్ప బోధ తెలిసేలా నీకు తెలియజేస్తుంది కదా. ఇక నీ సంకల్పం అతి గొప్పది కదా, అది తప్పకుండా విజయవంతం అవుతుంది. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ మన బంధం ఇదే విధంగా కొనసాగుతుంది. నా భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ ఎప్పుడూ కూడా నిండుగా ఉంటాయి. అందులో ఎలాంటి భేదభావం ఉండదు. ఈ సాయి మిమ్మల్ని ఎవరి ముందు కూడా తల వంచనివ్వడు. అలాగే రేపు నీవు ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు నీ అవసరం కోసం వచ్చేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారు అంటే నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ ఉండి నిన్ను పొగడ్తలతో ముంచెత్తేవారు వారి అవసరం తీరిపోయాక చేసేటటువంటి వాటిని మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఆనందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కాలం తప్పకుండా ఏదో ఒక సమాధానం అయితే ఇస్తుంది తల్లి. అసలు అలాంటి వారిని చూస్తూ కాలం కూడా సహించదు. అలాగే జీవితాంతము కూడా మర్చిపోలేనటువంటి గుణపాఠం వారికి తప్పకుండా నేర్పిస్తుంది. నీవు ఇప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీవు ఎవరు తోడు లేరు అని కృంగిపోవద్దు. కానీ నా సహాయం అందిన తరువాత తప్పకుండా నీవు ఒక విజయవంతమైనటువంటి దశకు చేరుకుంటావు. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టే అందుకే ఒకరిని ఒకరం కలుసుకున్నాం. నేటి నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఎప్పుడు కూడా ఊహించవద్దు. ఇక ఇంతేనేమో నా జీవితం అని నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి భగవంతునికి నీ స్థితిని మార్చడానికి కేవలం ఒక క్షణం మాత్రమే చాలు అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఏ క్షణమైనా సరే ధైర్యాన్ని కోల్పోకు తల్లి. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం అలవాటు చేసుకో. తప్పకుండా నీవు లాభాన్ని పొందుతావు. నిన్ను అమితంగా ప్రేమించేవారు ఈ సమాజంలో ఎక్కువగా ఉండకపోవచ్చు, కానీ నీ బాబాను నేను ఉన్నాను కదా. నీవు ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నాకు నిన్ను చూస్తూ ఉంటే ఎంతో బాధగా ఉందమ్మా. నీవు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతం అవుతూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక తెలియనటువంటి దీనస్థితిలో మిగిలిపోవద్దు. ఇక ఇంతకీ కొన్ని విషయాలు నీకోసమే మరీ మరీ ఎందుకు చెబుతున్నాను అంటే నమ్మకంతో ఉంటావని, ధైర్యంగా ఉంటావు అని చెప్పి నీకు ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరం కాబట్టి ఇన్ని విషయాలను నీకు తెలియజేస్తున్నాను. నీ బాబా ఆజ్ఞ లేకుండా నీవు నా మందిర దివ్య దర్శనానికి కూడా రాలేవు అని తెలుసుకో. ఇది నా మాటగా గుర్తుంచుకో. కాబట్టి నా ఆజ్ఞ మేరకు జరగవలసినటువంటి కార్యాలను అన్నింటినీ కూడా చూసి ఆశ్చర్యపడిపోతావు. అంతవరకు కాస్త ఓర్పు సహనంతో ఉండు తల్లి, సంతోషంగా ఉంటావు. బిడ్డ, నా బంగారు తల్లివి కదా నువ్వు. నువ్వు సంతోషంగా ఉండాలనే నేను ఇంత కూడా చేస్తున్నానమ్మా. మరి ఎప్పుడు సంతోషంగా ఉంటాను అని నాకు మాట ఇవ్వు. నా మీద నీకు నమ్మకం ఉంది అని నేను సంతోషంగా ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నాను. మరి నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబావారు ఇచ్చిన ఈ సందేశం మీకందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.